భారీగా నకిలీ పత్తి విత్తనాలు పట్టివేత. సిద్దిపేట జిల్లాలో భారీగా నకిలీ విత్తనాలు బయటపడ్డాయి. అక్రమంగా నిల్వ ఉంచిన నకిలీ పత్తి విత్తనాలను సిద్దిపేట టాస్క్ ఫోర్స్ హుస్నాబాద్ పోలీసులు పట్టుకొని సీజ్ చేశారు. హుస్నాబాద్ మండలం హమదాబాద్లో ముక్కెరా మల్లయ్య అనే వ్యక్తి ఇంట్లో సుమారు 35 లక్షల విలువైన నకిలీ విత్తనాలు పట్టుకున్నారు. సో ముందుగా రైతు మిత్రులకి నమస్కారం. సో ముందుగానే ఇంకా పత్తి విత్తనాలు అయితే నకిలీ చాలా వరకు పట్టుకున్నారు. సో దాని గురించి మనం అయితే అలర్ట్ ఉండాలి. సో కొత్త వాళ్ళు పాతలు మాత్రం వీడియో మాత్రం లైక్ చేయండి. హుస్నాబాద్ పోలీసులు పట్టుకుని సీజ్ చేశారు. హుస్నాబాద్ మండలంలో హమదాపూర్లో ముక్కెర మల్లయ్య అనే వ్యక్తి ఇంట్లో సుమారు 35 లక్షల విలువైన పత్తి విత్తనాలు పట్టుకున్నారు. 50 కిలోలు ఉండే 26 బస్తాలను పోలీసులు గుర్తించారు. హుస్నాబాద్ ఎస్ఐ తోట మహేష్ వివరాల ప్రకారం విఘ్నేశ సమయం సమాచారం మేరకు సిద్దిపేట టాస్క్ ఫోర్స్ పోలీసులు తాము కలిసి హమదాపూర్లోని ముక్కెర మల్లయ్య అనే వ్యక్తి ఇంట్లో సోదాలు చేయగా ఎలాంటి ప్యాకింగ్ లేకుండా, ప్రభుత్వం అనుమతులు లేకుండా ఉన్న పత్తి విత్తనాలు బస్తాలు దొరికాయి. వానాకాలం ప్రారంభంలో హుస్నాబాద్, అక్కన్నపేట, కోహెడ మండలాల్లో పాటు ఇతర జిల్లాల మండలాల్లో రైతులు విక్రయించేందుకు రహస్యంగా నిల్వ ఉంచారు. స్వాధీనం చేసుకున్న విత్తన బస్తాలను వ్యవసాయ అధికారులు అప్పగించారు. వ్యవసాయ అధికారులు ఫిర్యాదుతో పాటు ఇంటి యజమాని ఇచ్చిన వివరాల ప్రకారం నకిలీ విత్తనాలను నిల్వ ఉంచి హన్మకొండ జిల్లా వేలేరు మండల కేంద్రానికి చెందిన పిండి సురేష్, కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం గాగిరెడ్డి చెందిన సతీష్ అనే వ్యక్తులపై కేసు నమోదు చేశారు. ఇకనైనా ఇలాంటి విత్తనం నిల్వ ఉన్నట్లు కానీ విక్రయాలు జరిగినట్లు కానీ తెలిస్తే వెంటనే 8712667447, 8712667446 నంబర్లకు ఫోన్ చేయాలని ఎస్ఐ కోరారు. విత్తనాల దుకాణాలకు యజమాని ప్రభుత్వం సూచించిన వ్యవసాయ అధికారులు సర్టిఫికేట్ చేసిన విత్తనాలను మాత్రమే విక్రయించాలని, నకిలీ విత్తనాలను విక్రయిస్తే కఠిన చర్యలు తప్పని హెచ్చరించారు.